అండి.
హాయ్ సార్, నమస్తే.
లోకేష్ రెడ్ బుక్, ఆయన పేరుకే రెడ్ బుక్ కానీ అందులో ఏం లేదంటున్నారు తెలుగుదేశం కార్యకర్తలు. ఆయన ఏం చేయట్లేదు, ఆయన వల్ల కాదేమో అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అంటే తప్పులేదు కార్యకర్తలు అలా అంటున్నా కూడా, ఎందుకంటే గత 5 ఏళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు ఇన్ని అన్ని కాదు, ఆయన పెట్టిన హింస అంతా ఇంత కాదు. నరకం చూసి తెలుగుదేశం పార్టీని మళ్ళీ తెచ్చి గెలిపించుకున్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఇంత నరకాన్ని చూపించిన జగన్మోహన్ రెడ్డిని పాతాళానికి తొక్కేశారు. తొక్కేసి జీవితాలను కోల్పోయారు తెలుగుదేశం కార్యకర్తలు, కుటుంబాలను కోల్పోయారు, ప్రాణాలను కోల్పోయారు, ఆస్తులను కోల్పోయారు, వ్యాపారాలను కోల్పోయారు.
అవును,
వాళ్ళంతా మండిపోతున్నారు, భగ భగ మండిపోతున్నారు. అందుకనే ఆ ఉవ్వెత్తున లేచిపడ్డారు ఓటింగ్ రోజు.
అవును.
సో ప్రజలందరూ కలిసి, తెలుగుదేశం కార్యకర్తలు ప్రజలందరూ మూకుమ్మడిగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు. కానీ లోకేష్ ఏంటి పట్టించుకోవట్లేదు, రెడ్ బుక్ అన్నాడు, అదన్నాడు, ఇదన్నాడు, ఏంటి ఏమీ జరగట్లేదు అని చెప్పి ప్రశ్నిస్తున్నారు కార్యకర్తలు. ఏం చెప్తారు దీని మీద?
ఇక్కడ ముందు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి నా నమస్కారాలు. మీరు మండిపోతున్న మాట వాస్తవం, మీలో ఒక ఆవేశం, బగబగపడే ఆవేశం ఉందనేది వాస్తవం, మీకు అన్యాయం జరిగిందనే వాస్తవం, మీరు బాధపడ్డారనేది వాస్తవం, మీరు అవమాన పడ్డారనేది వాస్తవం, మీరు తట్టుకోలేకపోతున్నారనేది వాస్తవం. ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు కొన్ని కొన్ని మిమ్మల్ని అంటే మీరు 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 ఆయన సరే అంటే మీరు వెళ్ళి కొట్టేసేంత రకం ఉన్నా కూడా ఇంకా మిమ్మల్ని ఆపుతున్నాడు అనేది కూడా ఇలా ఉంది కదా. దీంతో పాటు నేనేం చెప్తుంటే, మీకే ఇంత ఆవేశం ఉంటే మీలాగే అవమానపడ్డి, మీలాగే బాధపడి, మీలాగే కేసుల్ని బరాయించి, మీలాగే రోడ్డు మీదకి వచ్చి, మీలాగే వాళ్ళ తల్లిని రోడ్డు మీదకి వచ్చి, వాళ్ళ భార్య రోడ్డు మీదకి వచ్చి ఇన్ని బాధలు పడ్డారు. వాళ్ళ నాన్నగారు 52 రోజులు, అంటే మన అధినేత చంద్రబాబు నాయుడు గారిని 52 రోజులు అక్రమంగా కేసులు పెట్టి జైల్లో పెడితే చూడ్డానికి కూడా పంపించలేదు మన లోకేష్ గారిని. ఆ టైంలో ఆయన ఎంత మానసిక క్షోభను అనుభవించాడో లోకేష్ గారికి తెలుసు. మీ బాధల్లాగే ఆయనకు తెలుసు, మీ కుటుంబాల బాధలాగే ఆయన కుటుంబానికి బాధ తెలుసు. మీ బాధలు, మీ కుటుంబం బాధలు ఆయన గుప్పెట్లో మైండ్లో ఎలా ఉన్నాయో ఆయన కుటుంబం బాధలు కూడా ఆ రోజు చూశాడు. ఓ పక్క జగన్ గారిని ప్రశ్నిస్తూ, ఇంకో పక్క ఢిల్లీకి నేషనల్ మీడియాలో అక్కడ ప్రశ్నిస్తూ, జాతీయ నాయకుల్ని కల్పిస్తూ, వాళ్ళందరినీ కల్పిస్తూ, వాళ్ళ భువనేశ్వర్ గారు వాళ్ళ అమ్మగారు కూడా రోడ్డు మీదకి వస్తూ ఇది అన్యాయం అంటూ ఇంతమంది తిరిగిన ఆయనకి పెయిన్ ఉండదా?
బరాయించలేదా? బాధపడలేదా? అవమానించలేదా? ఆఖరికి వాళ్ళ మామయ్య గారు కూడా, బాలకృష్ణ గారు కూడా వచ్చి రోడ్డు మీదకి వచ్చి ఇది అన్యాయం అంటూ ధర్నాలు ఇవన్నీ తిరిగితే కూడా అటువంటి మానసిక వేద ఆయనకు లేదనుకుంటున్నారా? ఇంత ఉన్నా ఈరోజు ప్రభుత్వం వచ్చిందని చెప్పేసి మీరు ఇంకా రెడ్ బుక్ ఓపెన్ చేయట్లేదు. అసలు మీరు ఏం చేస్తున్నారు? మీరు ఎందుకు రాసుకున్నారు? మీకు చేత కావట్లేదు అని చెప్పేసి మీరు ఫైర్కి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ నేను కార్యకర్తలకి చెప్పేది ఏంటిదంటే, ఓపిక పట్టండి, సంయమనం పాటించండి. అన్ని చాప కింద నీరులాగా జరగబోతున్నాయి, జరుగుతున్నాయి. ఆయన ఒక పక్క మీ అభివృద్ధిని చూస్తూ, ఒక పక్క మీకు జరిగిన అన్యాయాన్ని కూడా చూస్తున్నారు, రెండు కళ్ళతో చూస్తున్నారు. ఒక పక్క అభివృద్ధి ఎంత ముఖ్యమో ఇంకో పక్క మీకు జరిగిన అన్యాయాన్ని కూడా ఇంకో కంటితో చూస్తున్నారు. ఏ కంటిని వదట్లేదు. ఆ రెండు కళ్ళకు 24 గంటలు కూడా టైం సరిపోవట్లేదు ఆయనకు. ఇంకా ఎక్కువ గంటల సేపు ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నారు. ఎంత అభివృద్ధి చూస్తున్నారో అంత అన్యాయాన్ని మీకు జరిగినది కూడా చూసుకుంటున్నారు. మీకు తెలియట్లేదు, ఇంకా ఆయన ఏం చేయట్లేదు, రెడ్ బుక్ ఓపెన్ చేయట్లేదు అని చెప్పేసి మీరు బాగా ఫైర్ అవుతున్నారు కదా. అంతకంటే ఎక్కువ ఫైరు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అనే దాని మీద ఫైర్ ఉంది. అంతకంటే ఎక్కువ నా కార్యకర్తలు, నా కుటుంబానికి ఇంత జరిగిన దాని మీద అన్యాయానికి న్యాయం కూడా జరగాలన్న ఒక ఫైరు ఆయన గుండెలో భగ భగ మండుతుంది. మరి వాటికి ఆన్సరు రెడ్ బుక్కే కదా, రెడ్ బుక్లో రాసుకున్నా కదా అని చెప్పేసి మీరు క్వశ్చన్ వేసినంత ఈజీ కాదు. ఎందుకంటే వైసీపీ పార్టీ లాగా కాదు లోకేష్ గారు. వాళ్ళు మనల్ని అరెస్ట్ చేయాలన్నా, కొట్టాలన్నా, తిట్టాలన్నా, ఏం చేయాలన్నా, అవమానించాలన్నా కూడా వాళ్ళకి కేసులు అవసరం లేదు. వ్యవస్థలను మేనేజ్ చేసి కోర్టులు వేసేసి కేసులు వేసేసే రకం వాళ్ళు. బట్ మనం వాళ్ళు ఇంత అన్యాయాలు చేసిన మన టీడీపీకి, మన కార్యకర్తలకి, మన ప్రజలకి ఇంత అన్యాయం చేసి మన ఆస్తుల్ని, అవమానాల్ని, అత్యాచారాల్ని, ప్రాణాల్ని తీసుకుంటున్న తీసేసిన వాళ్ళ మీద రెడ్ బుక్లో రాసుకున్నావు కదా, ఇంకెప్పుడు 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 అని తొందర పడద్దు. ఆవేశాన్ని ఉంచుకోండి, ఆవేశాన్ని ఉంచుకోండి, బట్ సంయమనంగా ఉండండి. లోకేష్ గారు చాప కింద నీరులా పనిచేస్తున్నారు, పని వెళ్ళిపోతుంది. దానికి ఏంటో చెప్పనా? రోజుకి 2-3 గంటలు ఆ రెడ్ నోట్ బుక్ ఓపెన్ చేస్తూ ఒక్కొక్క పేజీ, ఒక పేజీలో ఓపెన్ చేయగానే మీరు చెప్పిన మీకు జరిగిన అన్యాయాలు మీ దగ్గర, మీ ఇంటి దగ్గర, మీ ఊర్లో, మీ జిల్లాలో, మీ ప్రభుత్వ సంస్థలకి, మీ భూములకి, మీ మీద అన్యాయాలకి, మీ మీద దోచుకున్న ఆక్రమాలకి, మిమ్మల్ని చంపేసిన ప్రాణానికి దానికి లెక్క రెడ్ బుక్లో ఒక్కొక్క పేజీలో రాసుకున్నాడు. ఆ పేజీలా తీయగానే దానికి ఒక ఆధారాలు కావాలి కదా. రాసుకున్నంత ఈజీ కదా, ఆయన రాసుకున్నాడు, బట్ ఆధారాలు కావాలి కదా, చట్టబద్ధంగా ఆధారాలు కావాలి. ఆ ఆధారాలు ఏంటి అని చెప్పేసి పోలీసుల్ని, కోర్టుల్ని వాళ్ళ దగ్గరికి వెళ్తూ వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తూ దానికి ఆధారాలు సేకరిస్తూ పంపిస్తూ వెనక ఇవన్నీ చేశాడు. కాబట్టే ఈరోజు వైసీపీ పార్టీలో ఒక్కొక్క దొంగ బయటకు రావడానికి కారణం ఈ రెడ్ బుక్లో ఉన్న ఒక్కొక్కటి తీయడం వల్లే. ఆ రోజు మీరు చెప్పిన బాధలు, మీకు జరిగిన అన్యాయాలు రాసుకోవడం వల్ల ఈరోజు వాటికి ఆధారాలు సంపాదించి కోర్టుకి, పోలీస్ స్టేషన్, పోలీస్ వాళ్ళకి సబ్మిట్ చేయాలంటే ఆధారాలు కావాలి కదా. మనం ప్రజాపాలన కదా. అంత ఆధారాలు సేకరించి పంపిస్తుంటే ఒక్కొక్క దొంగ మీరు చూస్తున్నారు, ఒక్కొక్క దొంగ బయటకు వస్తుంటే ఎలా వస్తున్నాడు? ఆ పోలీసులు ఎలా ఎలా అరెస్ట్ చేస్తున్నారు? ఆధారాలు కాదు, మరి ఎక్కడి నుంచి ఆధారాలు వస్తున్నాయి? ఈ ఆధారాలు సంపాదించి సేకరించి ఇస్తుండడం వల్ల ఒక్కొక్కరు అరెస్ట్ అవుతున్నారు. దానికి ఎగ్జాంపుల్స్ చెప్పను, ఒక 4-5 ఎగ్జాంపుల్ చెప్తాను టీడీపీ కార్యకర్తలారా, గుర్తు పెట్టుకోండి. బెయిల్ రాకుండా నెల్లూరు జిల్లాలోనే జైల్లో మగ్గిపోతున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని అడగండి, లోకేష్ గారు రెడ్ బుక్ ఏం చెప్పిందో అడగండి, ఎలా పని చేస్తుందో అడగండి, ఆయన చెబుతారు. అలాగే ఆయన తమ్ముడు 60 రోజులైనా కూడా సొంత నియోజకవర్గం కాన్షియన్స్ లేకుండా రోడ్ల వెంట, డాబాల వెంట, లారీల వెంట ఎక్కి తిరుగుతూ ఎక్కడికక్కడ మంచాల మీద అక్కడిక్కడ తింటూ పరిగెత్తుతున్న ఆయన కనిపిస్తే ఆయన పట్టుకొని అడగండి, లోకేష్ గారు ఏం చేస్తున్నారో, ఆయన బుక్ ఏం చెప్పిందో అడగండి. అలాగే వాళ్ళ జగన్ గారి ప్రభుత్వంలో సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు మనకు చేసిన అక్రమాలు, మనల్ని ఇబ్బంది పెట్టిన ఫైల్స్ కానీ ఏవైనా కానీ వాళ్ళు కనిపిస్తే అడగండి, సార్ మీరు ఎక్కడున్నారు, ఇక్కడ ఏం లేరే, అంతా ఉత్తరాంధ్రకి వెళ్ళిపోయారు, మీరు అసలు డ్యూటీనే లేరు కదా అని అడగండి. లోకేష్ గారి బుక్ ఏం చెప్పిందో, ఏం చేయబోతుందో వాళ్ళని అడగండి. అలాగే మన ఇప్పుడు 16 మంది ఐపీఎస్ ఆఫీసర్లు జైలుకి రోజు డీజీపీ ఆఫీస్కి వెళ్ళి పొద్దున 9 గంటలకు వెళ్ళి సాయంత్రం 6 గంటలకి సైన్ పెట్టేసి వస్తున్న వాళ్ళని దారిలో కాసి ఆపి అడగండి, సార్ లోకేష్ గారు ఏం చేయట్లేదు, ఆయన బుక్ ఏం చేస్తుంది, రెడ్ బుక్ అని అడగండి. వాళ్ళ గుండెల్లో పరిగెత్తుతున్న భయాన్ని మీకు చెబుతారు. ఇలా ఇవే కాదు, అలాగే గన్నవరం వంశీ ఇప్పటిదాకా ఏమయ్యాడు? అప్పుడు ఊ అంటే తిట్టే లోకేష్ గారిని మనల్ని ఇబ్బంది గురి చేసి మనల్ని తిట్టి మన మీద అక్రమాలు ఇవన్నీ చేస్తున్న ఆయన వంశీ గారు కనిపిస్తే ఒక్కసారి అడగండి, లోకేష్ గారు ఏం చేశారు, ఆయన రెడ్ బుక్ ఏం చేసిందని అడగండి. అలాగే ఇప్పటికీ మీడియా ముందుకు రాని కొడాలి నాని కనిపిస్తే అడగండి, ఏంటి ఆ బుక్ ఏంటి, ఎందుకు పరిగెడుతుంది, మీరు ఎందుకు కనిపించట్లేదు? అంటే ఎగేసుకుని మమ్మల్ని తిట్టేటోళ్ళు లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని మమ్మల్ని హింసించి దాడి చేశావు కదా, ఈ రోజు ఎందుకు దాక్కుని ఉన్నావు అని చెప్పేసి ఆయన కనిపిస్తే ఆయన అడగండి, చెప్తారు. మొన్ననే టూర్ పర్పస్లో ఇంత చెడ్డీలు వేసుకొని ఫారెన్కి వెళ్ళిపోయిన రోజా గారు అక్కడ కనిపిస్తే ఫారెన్కి వెళ్ళి అడగండి, ఎందుకు మీరు ఇప్పుడే వెళ్ళారు అని అడిగితే చెబుతుంది. లోకేష్ గారు ఏం చేస్తున్నారు, ఆయన రెడ్ బుక్ ఎలా పని చేస్తుందో ఆమెను అడగండి. అలాగే ఎక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అడగండి, మిథున్ రెడ్డి అడగండి, పెద్దిరెడ్డిని అడగండి, వాళ్ళకు తెలుసు, వాళ్ళకు తెలుసు. వాళ్ళు అందుకే ఒక్కొక్క కుట్రలు, ఒక్కొక్క రాసలీలలు ఎందుకు బయటకు వస్తున్నాయి, భూ అక్రమ దందాలు ఇప్పుడు వాళ్ళన్నీ బయటకు వస్తుంటే మనకి ఇప్పుడు తెలుస్తున్నాయి. అప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో మనకు తెలియలేదు. ఎందుకు రాగానే అన్ని బయటకు వస్తున్నాయి? ఎందుకు రోజుకొకటి వస్తుంది? ఒక్కొక్క కేసులో నలుగురు వాళ్ళ వాళ్ళు ఉంటున్నారు. ఎలా వస్తుంది ఇదంతా? లోకేష్ గారు రెడ్ బుక్ పనితనం. ఒక పక్క ప్రజా దర్బార్లో 16 గంటలు 17 గంటలు ప్రజల సమస్యలు తీరుస్తూ, మిగతా 3 గంటలు రెడ్ బుక్ గురించి ఆలోచిస్తూ, మిగతా 3 గంటలు క్యాబినెట్ మీటింగ్లోనూ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ ఇంకా 24 గంటలు సరిపోవట్లేదని ఆయన కన్నీటిని, ఆయన గుండెని అర్థం చేసుకొని మైండ్ కళ్ళు మూసుకొని ఆలోచించండి. ఆయన బుక్ కానీ ఆయన ఎలా ఆవేదన పొందుతూ ఒక పక్క అభివృద్ధిని, ఇంకొక పక్క మీ బాధల్ని ఎలా ముందుకు తీసుకెళ్తున్నాడో ఆయన ఒక్కసారి కళ్ళు మూసుకొని ఆలోచించండి, తెలుస్తుంది. వైసీపీ ఈరోజు అక్రమాలు బయటకు వస్తున్నాయంటే కారణం ఏంటి, ఎక్కడి నుంచి వస్తున్నాయి? అప్రూవల్ మారుతా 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 ఆఫీసర్లు, అధికారులు, సామాజిక వర్గ పదవులు ఆశించిన వ్యక్తులు, క్యాడరు వాళ్ళంతా ఎందుకు అప్రూవల్ మారుతాం, ఎందుకు ఇన్ని కేసులు పడుతున్నాయంటే ఆ రెడ్ బుక్ పనితనమే. మీకున్నంత ఫైరు ఆయనకి 1000% ఉంది, 1000% ఉంది. గుండెల్లో నిప్పులు భగ భగ మండుతున్నాయి. కానీ అభివృద్ధి ఎంత ముఖ్యమో ఆచరణ అంత ముఖ్యం, ఆధారం ఎంత ముఖ్యమో ఆప్యాయత అంతే ముఖ్యం అంటూ ఆయన చిరునవ్వుని దాచిపెట్టుకుంటూ మిమ్మల్ని చూడగానే, మిమ్మల్ని కలిసినప్పుడు ఆ చిరునవ్వు చూపిస్తుండే కానీ వెనక ఆయనకు పని సరిపోవట్లేదు. మీకు జరిగిన అన్యాయాలు, అక్రమాలు మీకంటే ఎక్కువ గుండెకి తొలిచేస్తున్నాయి. వాళ్ళ నాన్నని ఇబ్బందిగా 52 రోజులు పెట్టినప్పుడు పలకరించేకి స్కోప్ లేదు, మాట్లాడడానికి స్కోప్ లేదు, లోపల దోమలు కరుస్తున్నాయి, చంపేయడానికి కుట్ర పడుతున్నాడు. ఇవన్నీ మీకంటే ఎక్కువ దారుణంగా మానసికంగా చాలా అనుభవించాడు. మీకు జరిగిన లాంటి అన్యాయమే ఆయనకు జరిగింది. ఇంకొక రకంగా చెప్పాలంటే ఎక్కువనే జరిగింది, ఎక్కువనే బాధపడ్డాడు. ఇంత ఆవేదన పెట్టుకుంటూ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తూ ఇన్ని చేస్తున్నాడు. వైసీపీ చేసిన అక్రమాలన్నీ బయటికి తీస్తున్నాడు. ఇక్కడ నేను చెప్పేది టీడీపీ కార్యకర్తలకు, ప్రజలకి నేను ఏమంటానంటే, అభివృద్ధి ముఖ్యము, అలాగే అరాచకాల మీద అన్యాయం మనకు ముఖ్యమే, కానీ సంయమనం పాటించండి దయచేసి. మంచి రోజులు వస్తున్నాయి, వస్తున్నాయి, వస్తున్నాయి. లోకేష్ గారి వల్ల మనకు పార్టీని ఆ రోజు మీరు నిస్సహాయ స్థితిలో ఉన్నారే, ఈరోజు ఫైర్ అవుతున్నారు, ఈరోజు ఏం చేయట్లని ఫీల్ అవుతున్నారే, ఆ రోజు మీరు ఎక్కడికక్కడ చెల్లా చెదరైతే, ఎక్కడికక్కడ పార్టీ క్యాడర్ చెల్లా చెదరైతే, ఓ పక్క టీడీపీ ఆఫీసు కూలగొడుతుంటే వాటి మీద ధైర్యాన్ని తెచ్చుకొని వాటి మీద మిమ్మల్ని కలిసి పాదయాత్ర చేసి యువగళాన్ని పెట్టి మిమ్మల్ని ఏకం చేసి మీకు అభివృద్ధి కావాలని చెప్పేసి మీతో ఉండి మీ దగ్గరకు వచ్చి మీతో నడిచి ఇంత చేస్తున్నా ఆయనకి తెలియదంటవా? ఆయన గుండెల్లో రైలు పరిగెత్తట్లేదంటవా? ఆవేదన లేదంటవా? పరిగెత్తుతుంది, కానీ అభివృద్ధి చేసుకునే టైము కోల్పోయాం. 5 ఏళ్ళు ఇంటిని, అవమానాన్ని, ప్రాణాన్ని, ఆస్తుల్ని అన్నీ కోల్పోయాం. ఇప్పుడు మనకు కావాల్సింది ప్రతీకార చర్య కాదు, అన్యాయానికి న్యాయం, దాంతోపాటు అభివృద్ధికి టైం. ఓపికత ఉండండి. ఆయన చేయబోతున్నారు. ఆయనకి ఎట్లుందంటే జగన్ పరిగెత్తాల్సి వస్తుంది, వారానికి 3 రోజులు బెంగళూరు పరిగెత్తాల్సింది, ఉన్న దొంగలు రోజుకొక కేసులు ఇరుక్కోవాల్సి వస్తుంది, ఫారెన్కి పరిగెత్తాల్సి వస్తుంది. ఇంతకంటే ఆయన బుక్ ఏం పనిచేస్తుంది అనుకుంటున్నారు? ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. కానీ అలాగే కోపాన్ని ఉంచుకోండి, తప్పు లేదు. కానీ ఆయన్నే వచ్చి చెప్తాడు మీకు, ఆయనే ఆన్సర్ ఇస్తాడు, ఆయన మీతోనే మాట్లాడతాడు, మీకు న్యాయం చేసిన తర్వాత మాట్లాడతాడు. చాప కింద నీరులా పనిచేస్తున్నాడు. ఓ పక్క అభివృద్ధి మళ్ళీ చెబుతున్నా, ఓ పక్క అభివృద్ధిని, ఓ పక్క మీపై జరిగిన అన్యాయానికి రెండిని రెండు కళ్ళతో రోజు వాటికి న్యాయం పరంగా వెళ్ళిపోతున్నాడు. అవన్నీ ఆ అన్యాయాల పరంగా వాళ్ళు దోచుకున్న సంపద తీసుకొస్తే మళ్ళీ మీకే పెట్టగలడు. ఓ పక్క అది చేస్తున్నాడు, ఓ పక్క ఇది చేస్తున్నాడు, మీతో మాట్లాడతాడు. దయచేసి చెప్తున్నాను, ఆయన మాట్లాడతారు, మీరు సమయం పాటించండి, బాగా అర్థం చేసుకోండి. Thank you TDP కార్యకర్తల అండ్ ప్రజలారా.
ఓకే, thank you అండి. మరో విషయంలో మళ్ళీ వీడియోలో మాట్లాడుకుందామండి. Thank you అండి.
Thank you, thank you sir.